రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ జనగామ శరత్రావు అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి Z P T C Gundam Narasaiah, cess director Sandupatla అంజిరెడ్డితో పాటు ఆయా శాఖల అధికారులు, ఎంపీటీసీలు, గ్రామాల ప్రత్యేక అధికారులు పాల్గొన్నారు. ఎజెండాలోని అంశాలపై సుదీర్ఘంగా చర్చించి పలు తీర్మానాలు చేశారు. ఉపాధి హామీ పథకంలో కూలీలకు వేతనం తగ్గట్టు పని కల్పించేలా చూడాలని ఎంపీడీఓ భాస్కర్ శర్మ సూచించారు. ప్రభుత్వం పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో గుడ్డు విద్యార్థులకు అందించడం లేదని ఎంపీటీసీ శ్రీనివాస్ సభలో లేవనెత్తగా ఎంఈఓ బన్నాజీ పై అధికారుల దృష్టికి తీసుకువెళతామని తెలిపారు. ప్రైవేట్ పాఠశాలలపై అధిక ఫీజు నియంత్రణపై చర్యలు తీసుకుని ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు ఫీజు కడితే హాల్ టికెట్ ఇస్తామని ఇబ్బందులు పెట్టకుండా అందరికీ హాల్ టికెట్ ఇచ్చేలా చూడాలని ఎంఈఓకు ఎంపీపీ సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ రానివారు మళ్లీ ప్రజాపాలన దరఖాస్తు మండల పరిషత్ కార్యాలయంలో అప్లై చేసుకోవాలని తెలిపారు. గ్రామాలలో త్రాగునీటి సమస్యలు లేకుండా చూడవలసిన బాధ్యత ప్రత్యేక అధికారి ఆయా మిషన్ భగీరథ శాఖ అధికారిని సభకు రాకపోవడంతో అధికారిపై వివరణ తీసుకొని పై అధికారి దృష్టికి తీసుకువెళ్లాలని ఎంపీపీ తెలిపారు.
లాస్ట్ దాకా కూడా వాటర్ అందే అందే విధంగా మీరందరూ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అది కూడా చూసుకోవాలని కోరుకుంటున్నాము. ఇందాక ఏదైతే ముస్తాబాద్ చర్చ వచ్చిందో, ఏదైతే ఆ ఇందిరమ్మ కాలనీ అనేది, దాన్ని మేము ఎక్కినప్పటి నుంచి కూడా ఆ ఒడ్డెర కాలనీ ఒకటి, ఇందిరమ్మ కాలనీ ఒకటి చెప్తూనే ఉన్నాము. అది వినుకుంటూ పోతూనే ఉన్నారు, కానీ అది కరెక్ట్ కాదు. దాన్ని మీరందరూ కూడా ఏదైతే స్పెషల్ ఆఫీసర్ ఉన్నారో మేము కూడా మీకు అండగా ఉంటాం. మీరు పోయేటప్పుడు మేము కూడా ఎంపీపీ గారు కానీ, సెస్ డైరెక్టర్ కానీ, నేను కూడా అందరం కూడా మోకానికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళను కఠినంగా వాళ్ళ కానూను ప్రకారం పట్టాలుంటే తప్పకుండా వాళ్ళకి ఇవ్వవలసిందే, లేకపోతే మాత్రం వాళ్ళను తొలగించాలి. ఇది తొలగించకపోతే ఇక మనం ఇంత అధికారంలో ఉండి కూడా, మీరు అధికారులు, మేము నాయకుల ఉండి కూడా ఇది కరెక్ట్ కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి.